చూపి డాడీ. ఇవేంటి డాడీ రిషి? వాటర్ మెలన్ తీసుకో లడ్డు.
Yummy yummy. అమ్మమ్మి.
ఎమ్మి ఎమ్మి. హాయ్ చెప్పు. హాయ్.
ఎదుగుతున్నా.
ఏం చేస్తున్నావు రిషి?
పుచ్చకాయ ఎదుగుతున్నా.
పుచ్చకాయ. వాటర్ మెలన్ ఏది?
Watermelon.
ఏది?
Yeah.
తిను, తీసుకో. చెల్లమ్మని చూడు అక్కడ. చూడండి, మా పాప అయితే ఫస్ట్ మ్యాంగో తిన్నదండి. ఇప్పుడైతే వాటర్ మెలన్. ఆమెకు పళ్ళు రాకుండా. ఇటు చూడు, వాటర్ మెలన్ ఎట్లున్నది?
పూలు ఉన్నది.
మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ తింటున్నారండి. ఎండ బాగా కొడుతుంది కదా, చల్లగా ఉంటుందని మా ఆయన అయితే ఐస్ క్రీమ్ తెచ్చిండు. పిల్లలు తింటున్నారు. మ్యాంగోస్, వాటర్ మెలన్, కర్బూజా కూడా తెచ్చిండండి. వాటిని జ్యూస్ చేసి పోయమని చెప్పాడు. ఈ ఎండలకి పిల్లలకు లిక్విడ్స్ పెట్టడం బెటర్ కదండి, అందుకే మ్యాంగో జ్యూస్ చేయమని చెప్పిండు. చెప్పాను కదండి, మా చిన్న బాబు అయితే నాన్ వెజ్ ఉంటేనే అన్నం తింటాడు. నిన్నటి నుంచి అన్నం తినట్లేదు. ఐస్ క్రీమ్లు, అప్పాలు, బాలామృతం, చపాతి, పూరి, ఇడ్లీ వీటితోనే గడిపేస్తున్నాడండి. అన్నం తప్ప ఏది ఇచ్చినా తింటాడండి.
అయ్యే నీకు వచ్చిన.
నాది నాది అది
అయ్యే నీకు వచ్చిన.
నాది. మా పాప అయితే చిన్న చిన్నగా నడుస్తుందండి. మంచం పట్టుకొని ఇట్లా స్టూల్ పట్టుకొని నడుస్తుంది. కాకపోతే తనకే తెలియకుండా మర్చిపోయి పడిపోతుందండి. నేను నుంచున్నాను అనే విషయం మర్చిపోయి పడిపోతుంది. ఈ ఎండలకేమో మా పాప కూడా అన్నం తినట్లేదండి సరిగ్గా. మళ్ళీ ఉగ్గు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి పోషకాలు కూడా అవసరమే కదండి, అందుకే మళ్ళీ ఉగ్గు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రూట్స్ ఇంతవరకు అయితే ఏం పెట్టలేదు, జ్యూస్లు కూడా ఏం తాగిపోయలేదు. ఎందుకంటే మా పిల్లలకి ఉత్తేనే కోల్డ్ అవుతుంది. ఇప్పుడు సమ్మరే కాబట్టి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే నాకు సజెస్ట్ చేయవచ్చు. మా పెద్ద బాబు, చిన్న బాబు చలికాలంలో ఒకరు, ఎండాకాలంలో ఒకరు పుట్టిండ్రు. బట్ ఇద్దరికి ఏం తినిపించినా తాగిపించినా కోల్డ్ అయ్యేదండి. ఆ భయానికే పాపకైతే ఏం పెట్టట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నైన్త్ మంత్ ఇంజెక్షన్ ఉంది. అన్నయ్య దింపేసి వచ్చిండ్రా? అన్నయ్యని ఎక్కడ దింపిండ్రు?
డాడీ.
ఎక్కడ దింపిండు డాడీ?
పూలు.
స్కూలా? ఏమేమి తెచ్చిండ్రు? పాలు ఎవి? పాలు పాల ప్యాకెట్ ఏది చూపి నాకు. ఏమంటారు దాన్ని? మిల్కా? చెప్ చెప్పు పాలను.
పళ్ళు.
బింగోలేవి తెచ్చినవా? ఎవరెవరికి అవి?
డాడీ.
ఎవరికి అవి రెండు?
డాడీ.
డాడీకి నీకా? మరి అన్నయ్యకి ఏది? మరి డాడీకి ఏది, అన్నయ్యకి ఏది? అది డాడీకి, అది అన్నయ్యకి. మరి నీకేది? ఇదేంటిది?
డాడీ.
అదేంటి? మురుకులు తెచ్చుకున్నారా? అగో డబ్బులు ఎవరిచ్చింది డాడీ?
డబ్బు.
అగో ట్వంటీ రూపీస్ ఎవరిచ్చింది నీకు?
నాన్న. డాడీ.
డాడీ ఇచ్చిండా? ఇటు చూడు ఒకసారి.
మనోజు.
నాకు ఒకటి ఇస్తావా? నువ్వు అన్నం తినలే పొద్దున్న నుంచి, కళ్ళు చూడు ఎట్లా ఎక్కువ. ఏమైంది
ఏమో దిక్కుతుంది.
చెల్లమ్మ?
ఏమో ఒకటే దిక్కుతుంది.
చెల్లమ్మ ఒక్కటి తీసుకుంటాను. తల్లిగాడు ఇటు చూడరా. ఏంద్రా తల్లిగాడు? పాపా ఇగో హాయ్ చెప్పు తల్లి, హాయ్ చెప్పురా. ఇటు చూడు, ఇటు చూడు. హాయ్ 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 రిషి. అన్నయ్య ఏంటి డాడీ?
అన్న స్కూల్లో పోయినా.
అన్నయ్య స్కూల్లో పోయిండా? మరి నువ్వెందుకు ఉండలే అక్కడ?
నేను ఒకటి స్కూల్లో ఉన్నా.
అవునా? నాకు పైసలు ఇస్తావా? ఇస్తావా నాకు? నీకు చాకీదేనా? చాక్లెట్ తీసుకురానా నీకు? ఓకే. మ్యాంగో తిందామా? ఇవి తిన్నాక మ్యాంగో తిందా? జ్యూస్ చేయనా, ఉత్తేనే తింటావా? జ్యూస్ చేయనా? ఓకే. ఏం చేస్తాను చెల్లమ్మ? చెల్లమ్మ కొంచెం ఈ రాదు తల్లి. డాడీ పాప. ఓ ఓ డాడీకి ఇస్తావా నాకు ఇస్తావా? నాకు ఏమా కొంచెమేనా? డాడీకి ప్యాకెట్ ఇస్తావా, నాకేమో కొంచెం ఇస్తావా? ఓకే. నాకు చెల్లమ్మ చూస్తుంది కాదు. కారం లేదా తల్లి? ఇంకా ఎక్స్ప్రెషన్ చూడు చెల్లమ్మ. డాడీ కూతురు అందరా కళ్ళు చూడు, ఇవాళ అన్నం తినలే ఎట్లా ఇసుకపోయినాయి. చెల్లమ్మ కొంచెం అటు. చెల్లమ్మ కారం అవుతుంది.
ఇది.
మన తీసుకున్నాయండి.
డాడీకి అయితే ఇస్తాను, నాకైతే ఇస్తాను. చెల్లమ్మ చూడు ఎట్లా చూస్తాను.
చాలు చాలు,
ఏ చాలు చాలు, చెల్లమ్మకొద్దు.
నువ్వు తీసుకున్నావు.
చెల్లమ్మ పాల ప్యాకెట్ ఏది? స్పైసీ స్పైసీ బింగో తింటుండు రిషి బాబు. ఊకే బింగోలు, లడ్డూలు, కలాకండు ఇవంటే ఇష్టం కాదు. ఎట్లా వస్తాను చెల్లమ్మ? హాయ్ హాయ్,
I I
ఇది అన్నయ్య దాచిపెట్టు, అన్నయ్యది ఇది కవర్లో పెట్టు.
ఎలా ఉన్నారు?
ఇది నువ్వు అన్నయ్య వచ్చే వరకు ఉంచలే అనుకో, నేనేం చేస్తా అంటే అన్నయ్యకు బేకరీలో ఏమైనా కొనిస్తా.
అద్యమ్మ చెల్లమ్మని ఏమని రిషి
అయ్యో
అమ్మో అమ్మో పాడు.
తినేది కాదు అది.
చిట్టి చిలకమ్మ పాడినానా? రిషి పాట పాడు. చిట్టి చిలకమ్మ అమ్మ కొ అమ్మా మీ రిషి కొడతాడు.
Yeah.
పాట పాడు. Jingle bell jingle bell jingle all the way. Daddy water ఎలా ఉన్నాయి? చల్లగా ఉన్నాయా, వేడిగా ఉన్నాయా? ఓ నీళ్ళే, నీళ్ళు తాగుడే, వేరే పనే లేదు.
Day Babu.
చెప్పినావా డాడీకి? ఏందేమన్నావు?
Day Babu.
ఇటు చూడు, ఏం కావాలి?
Day Babu.
ఏం కావాలి?
Bingat.
లడ్డక్క కొట్టిందా నిన్ను?
అటేటు ఇట్రా ఇట్రా. ఏ వద్దు నాన్న, పాలగుండలు ఆట ఆడతావా? అది అయ్యో, అష్టచెమ్మ ఆడొస్తుందా నీకు?
ఒకదాటిని
ఆడతావా నువ్వు?
వచ్చింది.
అవునా?
ఒకదాటిని
అయ్యో అరే, అవి కచ్చకాయలు డాడీ, వాటిని కచ్చకాయలు అని.
ఒకదాటిని
అష్టచెమ్మ అష్టచెమ్మలతో ఆడాలి.
ఒకదాటిని ఒకదాటిని
ఓకే.
ఒకదాటిని.
అవునా? ఏంటిది డాడీ అది? రిషి, రిషి ఏం ఆట ఆడతావు ఇప్పుడు?
అత్తమ్మ.
అష్టచెమ్మ కాదు, ఏబిసిడీల ఆట. ఏబిసిడీల ఆట.
నాది.
లైన్స్ కొట్టవా?
అయ్యో అయ్యో
ఏ ఎక్కడుంది? ఓకే, బి ఎక్కడుంది? అయ్యో నువ్వు చెప్పట్లేదు నాన్న. గో బి సి సి ఏది నాన్న?
అయ్యో
ఏ ఎక్కడుంది చెప్పు. ఏ ఎక్కడుంది?
ఒకదాటిని ఏ
బి బి ఏది మరి? బి ఏది?
బీగుని.
అది డి. మరి సి ఏది? నీకేం రావట్లేదు డాడీ. ఏ ఎక్కడుంది చెప్పు ఇప్పుడు నాకు.
వచ్చింది.
ఎక్కడుంది? సైకిల్ చైన్ పడ్డది నాన్న. అదా ట్వంటీ రూపీస్. ఎంత మరి? ఫిఫ్టీ రూపీసా? How much? How much చెప్పు నాన్న. అయ్యో నీ కార్లన్నీ పగిలిపోయినాయి కదా, బొమ్మలన్నీ ఖరాబ్ అయినాయి కదా. డాడీని కొత్తది తెమ్మందామా? కొత్త బొమ్మలు తెచ్చుకుందామా? పాము వస్తుందా? డాడీని ఇప్పుడు జాతరకి వెళ్తాం కదా. పాము కాదు, చీమల బల్పం, చీమల చాక్పీస్, లక్ష్మణ రేఖ. ఇంట్లో చీమలు బాగా వస్తున్నాయి కదా. ఏం చేస్తాను అక్కడ ఇట్రా? ఎప్పుడు దర్వాజా కాడికి పోడేనేగా, ఊకే డోర్లు తీసుడేనా? ఇకదా అమ్మా తల్లిగాడు ఇట్రారా. బ్లాక్ బోర్డ్ మీద రాసుకుంటానవా? పెద్ద స్లేటా అది? ఏ రాయి డాడీ. రిషి రిషి ఏ రాయి, ఏ రాయి ప్లీజ్ నాన్న, ఏ రాయి డాడీ.
ఏ రాసి ఏ వచ్చింది కదా నీకు? బి రాసినావా? ఏది చూపి, బి ఎక్కడుంది? బి ఏది? Where is B? లేదు అక్కడ బి. ఓన్లీ సర్కిల్స్ వేసినావు. ఏ రాయమంటే ఏం చేస్తాను డాడీ నువ్వు? టూ మచ్ నానా. దా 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 నాన్న, రైట్ ఆన్. ఏం ఆలోచిస్తున్నావు రిషి? ఏం థింక్ చేస్తాను? ఇటు చూడు నాన్న. రిషి బాబు, ఈ సమ్మర్ అంతా నువ్వు ఏబిసీలు నేర్చుకోవాలి. నిద్ర వస్తుందా నీకు? నిద్ర వస్తుందా రా? కర్రీ
పప్పుచారు.
పప్పుచారా? చారు వద్దా మరి? ఓన్లీ పప్పే. తమ్ముడు చూడు, తమ్ముడు అమ్మ నాకు తినబెట్టి అంటాడు. నువ్వు తినచ్చు కదా అన్నయ్యలాగా? తినవా? ఎందుకే? నేర్చుకుంటావా? తిను తిను రిషి, తిను తిను మిట్టు తిను.